Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తూ ఉన్నాను. అనుదినము మనలను తన నూతన వాత్సల్యంతో సజీవంగా ఉంచి మరి నూతన దినంలో మనల్ని ప్రవేశపెడుతున్నటువంటి ఆ దేవాది దేవునికి వందనములు. ఈ దినం కూడా మనం ఎంతో సంతోషంగా మరి సజీవంగా ఆరోగ్యంగా లేచి ఉన్నాం కదా. దేవునికి స్తుతులు చెల్లిస్తూ ఈ నూతన వారంలో నూతన దినములో మనం చేయవలసిన పనులన్నిటి నిమిత్తము దేవుని యొక్క కృప కొరకు, దేవుని యొక్క సహాయం కొరకు ప్రార్థిద్దాం. ఈ దినము దేవుడు మనల్ని మనతో మాట్లాడుతున్నటువంటి మాట ఏమంటే, చాలాసార్లు మనము ఎన్నో విషయాలను గురించి స్ట్రగుల్ అవుతూ ఉంటాం కదా. కొన్ని కొన్ని మనకు చేత కావు అనుకుని మనం చేయకుండా ఉండిపోయి, మరి చేత కా అంటే తర్వాత మనంతకు మనమే నేర్చుకుని ఏదైనా కూడా నేర్చుకొని ముఖ్యంగా పైకి వస్తాం చూసారా, అంటే సక్సెస్ అవుతాం, సక్సెస్ఫుల్గా మరి దాన్ని చేయగలుగుతాం. అలాంటప్పుడు మనకు అనిపిస్తుంది, నేను ముందుగా ఇంతకు ముందు కూడా నేను ఎవరి మీద ఆధారపడకుండా నా అంతకు నేనే అన్నీ నేర్చుకుని ఉంటే చాలా బాగుండేది కదా, నా మీద నేను ఆధారపడడం ఎంత మంచి విషయం అని మనం ఆ విధంగా ఒక లెసన్ నేర్చుకుంటూ ఉంటాము. మన జీవితంలో మనం కూడా కొన్ని లెసన్స్ నేర్చుకోవాలి. అయితే అన్ని సమయాల్లో కూడా మనల్ని కాపాడుతూ మనల్ని నడిపిస్తున్నటువంటి ఆ దేవాది దేవుణ్ణి మర్చిపోకూడదు. మన ఇంట్లో మన యొక్క తల్లిదండ్రులైనా, మనతో ఉండే వాళ్ళైనా, మన సహోదరులు సహోదరులు ఎవరైనా సరే మనకు అందరూ కూడా సహాయపడుతూ మనల్ని ముందుకు నడిపిస్తూ ఉంటారు. ఈ విషయంలో మనం ఎంతగానో దేవునికి కృతజ్ఞులమై ఉండాలి. మన జీవితంలో ప్రతి సందర్భంలో కూడా మనల్ని పుష్ చేసేవాళ్ళు, అంటే ముందుకు ప్రోత్సహించే వాళ్ళు చాలామంది ఉంటారు కదా. మనము వాళ్ళని బట్టి ఎంతగానో కృతజ్ఞులమై ఉండాలి. దేవుడు వాళ్ళను మన జీవితంలో ఉంచాడు కదా, అందునిమిత్తము ఆయనకు మనం ఎల్లప్పుడూ కూడా స్తుతులు చెల్లించాలి. ఈ దినము వాక్యం ఏంటంటే, తాను విశ్వసించిన దేవుని ఎదుట, అనగా మృతులను సజీవులనుగా చేయువాడును, లేని వాటిని ఉన్నట్టుగానే పిలుచువాడునైన దేవుని ఎదుట అతడు మనకందరికీ తండ్రి అయి ఉన్నాడు. ఇందును గూర్చి నిన్ను అనేక జనములకు తండ్రినిగా నియమించితిని అని వ్రాయబడి ఉన్నది. ఇది ఎవరి గురించి రాయబడిందో మనకు తెలుసు కదా. ఇది అబ్రహామును గురించి రాయబడినటువంటి విషయం. అయితే ఆయన మనకు కూడా తండ్రిగా ఎంచబడ్డాడు. ఆయనను గురించి దేవుడు ఈ విధంగా చెప్తున్నాడు. మరి ఎందుకని ఆ విధంగా చెప్పాడు? లేని వాటిని ఉన్నట్టుగా పిలుచువాడు అని. ఎక్కడ లేనివి, ఎక్కడ ఏం లేదు అంటే అబ్రహాం విషయంలో దేవుడు ఒక అద్భుతం చేశాడు. అబ్రహాము జీవితంలో అతనికి కొదువ ఒకటి ఉన్నది. అది ఏంటి ఆ కొదువ అంటే అతనికి సంతానం లేదు. అయితే అతడు సంతానం కొరకు అడిగినప్పుడు దేవుడు చెప్పాడు, వాగ్దానం ఇచ్చాడు దేవుడు, నీకు కుమారుణ్ణి అనుగ్రహిస్తానని. కానీ ఎంతగా ఎదురు చూశాడో అబ్రహాము, అతనికి సంతానం కలగలేదు. చివరికి అతడు ఆ తను తొందరపడి, అంటే తను అనుకున్నాడు ఇది బహుశా ఆ నాకు కాదేమో అనుకున్నాడేమో, లేకపోతే తను ఏమనుకున్నాడో తెలీదు. శారా కూడా తను ఒక తొందరపాటు ఆలోచన చేసి మరి బహుశా నాకు అబ్రహాంకైతే సంతానం ఇస్తానని చెప్పాడు దేవుడు, కానీ నేను లేనేమో, నా ద్వారా కాదేమో, ఇంకెవరి ద్వారా అయినా కూడా ఇస్తాడేమో అనుకుని ఆమె హాగర్ను అతనికి ఇవ్వడం జరిగింది. ఆ విధంగా హాగరు ద్వారా అబ్రహాము ఇష్మాయేలును కన్నాడు. కానీ దేవుడు ఆ సంతానంను యాక్సెప్ట్ చేయలేదు. ఎందుకంటే దేవుని చిత్తంలో ఉన్నది శారానే. అయితే వారి జీవితంలో వారికి ఎప్పుడు సంతానం కలిగిందని చూసినట్లయితే అతడు నూరేండ్ల వయసు, ఆమె తొంభై ఏళ్ల వయసు కలిగిన ఆ సమయంలో వారికి సంతానం కలిగింది. అంటే వాళ్ళు ఏమనుకుంటున్నారు, అబ్రహాం ఏమనుకుంటున్నాడు చూసారా? ఈ రోమీయులకు రాసిన పత్రికలోనే ఆ నాలుగో అధ్యాయంలో అతడు పద్దెనిమిదో వచనం నుంచి మనం చూస్తే, ఆ నిరీక్షణకు ఆధారం లేనప్పుడు అతడు నిరీక్షణ కలిగి నమ్మెను అని ఉంది. అంటే అతని యొక్క జీవితము రమారమి నూరేండ్ల వయసులో తన శరీరము మృతతుల్యమైనట్టుగా అతడు భావించాడు. అందుకే దేవుడు అంటున్నాడు, లేని వాటిని ఉన్నట్టుగా పిలిచే దేవుడు అని. ఎందుకు అంటే దేవుడు మన జీవితంలో ఎలాంటి అద్భుతంనైనా చేయగలడు. మరి నీ జీవితంలో ఎలాంటి కొదవలున్నాయి? నువ్వు అనుకుంటున్నావా ఇంకా నాకు సాధ్యం కాదు, ఇంకా నాకు అసలు కుదరదు, ఇంకా నాకు అసలు వీలే కాదు, ఇంకా అసలు ఇది జరగడానికి సాధ్యం కాదు, ఎందుకంటే డాక్టర్లు చెప్పేశారు నేను బ్రతికే అవకాశమే లేదు, నాకు క్యాన్సర్ ఉన్నది, ఇది అసలు బాగయ్యే వ్యాధి కాదు, ఇది ఒకవేళ ఇంకొక వ్యాధి ఏదైనా సరే దాని గురించి మనం అనుకుంటున్నామో అనుకుంటున్నామేమో, కానీ దేవుని దృష్టిలో సమస్తము సాధ్యమే. దేవుడు అంటున్నాడు కదా, నేను నాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా అని దేవుడే అడుగుతున్నాడు. మరి దేవుడు సమస్తమును చేయగలిగినటువంటి శక్తిమంతుడు, ఆయన సర్వశక్తిమంతుడగు దేవుడు. మరి అబ్రహామునకు సామర్థ్యం ఇచ్చి అతనికి సంతానం ఇచ్చినటువంటి దేవుడు. మరి శారా తొంభై ఏళ్ల వయసులో ఆమె ఎలా ఉన్నదట? శారా గర్భం కూడా మృతతుల్యమైనట్లుగా ఆలోచించాడు అబ్రహాము. అయితే వాళ్ళిద్దరూ అలా ఆలోచిస్తున్న సమయంలో, అంటే ఇది సాధ్యం కాదని మనుషులు అనుకుంటున్న సమయంలో దేవుడు సాధ్యం చేస్తాడు. అదే దేవుని యొక్క గొప్పతనం. మనకు ఎన్నో విషయాలలో, ఎన్నో పరిస్థితులలో మనం ఇంకా మాకు సాధ్యం కాదు, ఇంకా నా వల్ల కాదు, ఇంకా నేనేం చేయలేను, ఇంకా నా నేను మా నేను ఇంకా చేతులు ఎత్తేసాను అంటారు కదా. అలాగా మన జీవితాలలో అనేక సమస్యలతో మనం చుట్టూ ముట్టబడి, అప్పుల సమస్య అయినా, లేకపోతే ఆర్థిక ఇబ్బందులైనా, లేకపోతే అనారోగ్యమైనా, లేకపోతే కలతలు, సమస్యలు, మరి ఉద్యోగ జీవితాలలో సమస్యలు, కుటుంబంలో సమస్యలు, ఇన్ని ఉన్నప్పుడు బిజినెస్ ఇంకా లాస్ వచ్చింది, ఇంకా నా వల్ల కాదు, ఇది పునరుద్ధరింపబడడం అనేది కానే కాదు అని మనం అనుకుంటూ ఉండొచ్చు. కానీ దేవునికైతే సమస్తం సాధ్యం. మనం చేయవలసిందల్లా విశ్వసించడమే. అబ్రహాము అదే చేశాడు. అతడు ఏమంటున్నాడంటే, అవిశ్వాసం వలన, అంటే అంతకుముందే చెప్తున్నాడు కదా, విశ్వాసం నందు బలహీనుడు కాలేదు, రమారమి నూరేండ్ల వయస్సు గలవాడై ఉండి అప్పటికి తన శరీరము మృతతుల్యమైనట్టు శారా గర్భము మృతతుల్యమైనట్టు కూడా ఆలోచించాడు. కానీ అవిశ్వాసం వలన దేవుని వాగ్దానంను గూర్చి సందేహింపలేదు. అతడు సందేహింపకుండా ఏం చేశాడంటే దేవుని మహిమపరిచాడు. మహిమపరిచి అతడు ఏమంటున్నాడు? ఆయన వాగ్దానం చేసిన దానిని నెరవేర్చుటకు సమర్థుడు అని రూఢిగా విశ్వసించాడు. అందుకే అతడు విశ్వాసం వలన బలం నొందాడు. ఆ బలం నొందటం వల్ల అతడు అతని జీవితంలో గొప్ప అద్భుతం జరిగింది. విశ్వాసం కలిగి ఉన్నట్లయితే మనం కూడా బలం పొందుతాము. మనం ఏదైతే చేయలేము అనుకుంటున్నామో అది చేయగలుగుతాము. ఏదైతే మన వల్ల కాదు అని అనుకుంటున్నామో అది దేవుని దేవుని వలన జరుగుతుంది. మనము మన జీవితంలో ఏదైనా కూడా మనకు సాధ్యం కాదు, ఇంక ఇది కాదు అని అనుకుంటున్నా కూడా ఆ పరిస్థితిని ఆయన రివర్స్ చేయగలడు. అలాంటి గొప్ప దేవుడు ఆయన. కాబట్టి అందుచేత అది అతనికి నీతిగా ఎంచబడింది. ఎందుకంటే అతను విశ్వసించాడు కాబట్టి. ఎప్పుడైతే మనం దేవుని యందు విశ్వాసం ఉంచుతామో మనం కూడా నీతిమంతులంగా ఎంచబడతాము. ఆయన ఆయనకు ఆ విశ్వాసము, అత అతడు ఆ విధంగా విశ్వసించటం అనేది అతనికి నీతిగా ఎంచబడింది. అందుకే ఈ యొక్క పైన పదిహేడవ వచనంలో మరి మనం చదువుకున్నట్లుగా మనకందరికీ ఆయన తండ్రిగా ఉన్నాడు. అనేక జనములకు తండ్రిగా అతడు ఎంచబడ్డాడు. విశ్వాసులకు తండ్రి అని అబ్రహాము ఎంచబడ్డాడు. మరి నీ జీవితంలో, నా జీవితంలో మనం కూడా విశ్వాసులకు తల్లులుగా తండ్రులుగా ఉండాలి. ఎందుకంటే మన కుటుంబంలో మన పిల్లలకు మనం ఏం చూపిస్తున్నాం? మన విశ్వాసాన్ని చూపిస్తున్నామా? మన జీవితంలో మనము ఇది చేయగలము, మనకు కాదు అని అనుకోవద్దు, ఇది దేవుని వలన సమస్తము సాధ్యమవుతుంది, నమ్మండి, విశ్వసించండి అని మన పిల్లలకు చెప్పేటప్పుడు మనము మనకు ఒక ఎక్స్పీరియన్స్ అనేది ఉండాలి కదా. ఆ విధంగా ఆ ఎక్స్పీరియన్స్ను మనం వారికి చెప్పినట్లయితే వారు కూడా విశ్వసించడానికి ఎంతో వీలు కలుగుతుంది. మనము ఆ విధంగానే పిల్లలను ప్రోత్సహించాలి, విశ్వసించడానికి ప్రోత్సహించాలి. చిన్నతనం నుంచే వారిని ప్రార్థనా జీవితంలో దేవుణ్ణి అడగడం నేర్పించాలి, విశ్వసించడం నేర్పించాలి. తమకేది కొదువగా ఉన్నా దేవుణ్ణి అడగాలి అన్న విషయాన్ని వాళ్ళకు నేర్పించి ఆ విధంగా మనము చెప్పగలగాలి. ఆ విధంగా మనము మా మన యొక్క ఎగ్జాంపుల్ వాళ్ళకి చూపించగలగాలి. మనము బలహీనులుగా అనిపిస్తారు మన జీవితంలో, మనం బలహీనులము అనిపిస్తుంది, కానీ దేవుడు మనలోని బలాన్ని చూస్తాడు. మనము భయ భయభ్రాంతులమైనట్లుగా భయంతో నిండిన వారంగా మనం కనిపిస్తాం, కానీ దేవుడు మాత్రం మనలో ధైర్యాన్ని చూస్తాడు. మనము ఇంకా మన వల్ల కాదు అని మరి మనము చాలా బాధపడినట్లుగా అనిపిస్తాము, కానీ దేవుడు మనల్ని మనలో మనకు స్వస్థతను ఆయన చూస్తాడు. మనము ఏమీ లేదు, ఇక నా ముందు ఏమీ లేదు, నాకు అసలు మార్గమే లేదు అని మనం అనుకుంటాం, కానీ దేవుని ఎదుట అనేకమైన మార్గాలు ఉంటాయి. ఎప్పుడైతే నీవు దేవుని పైన విశ్వాసం ఉంచుతావో, దేవుని యొక్క ప్రణాళిక దేవునికి తెలుసు కనుక దేవుడు మనల్ని సరైనటువంటి ప్రణాళికతో నడిపిస్తాడు. అందుకే మనము ప్రార్థనలో ఉండాలి. మన జీవితంలో ఎప్పుడైతే ప్రార్థనా జీవితం కలిగి ఉంటామో అది ఒక గొప్ప భేదాన్ని చూపిస్తుంది. మన పిల్లల ఎదుట మనలో వారికి ఒక గొప్ప డిఫరెన్స్ కనిపిస్తుంది. కాబట్టి మనల్ని బట్టి వాళ్ళు కూడా ఇంకా ఎన్నో మంచి విషయాలు నేర్చుకుంటారు, ఇంకా స్ట్రాంగ్గా వాళ్ళు ఉండగలుగుతారు. మరి విశ్వసిస్తున్నారా? ఈ నూతన సంవత్సరంలో మనము ఎన్నోసార్లు విశ్వాసం గురించి మాట్లాడుకుంటూ ఉంటాం. అది ఎప్పటికీ ఆ ఎడతెగని నూతన సబ్జెక్ట్ కదా. మన జీవితాలలో విశ్వాసం అనేది ఎప్పటికీ కూడా నూతనమైన సబ్జెక్టుగానే ఉంటుంది. మరి మన జీవితంలో మనము అలాంటి విశ్వాస జీవితం కలిగి ఉంటూ దేవుడు మనలో లేని వాటిని ఆయన ఉన్నట్టుగా చూస్తాడు. కాబట్టి ఆ ధైర్యంతో మనం ముందుకు సాగడానికి, మన జీవితాలలో ఏమి లేవో వాటిని దేవుడు ఉన్నట్టుగా చూస్తున్నాడు కాబట్టి మనం ధైర్యంగా ముందుకు సాగడానికి దేవుడు మనకు కృప చూపించునుగాక.
దేవుడు ఈ కృపావార్తను దీవించును గాక. ప్రార్థనలోనికి వెళ్దాం. సర్వోన్నతుడా, కృపామయుడా, నీకు వందనములు తండ్రి. మా ప్రభా, మీరు ఈ నూతన దినంలో మమ్మల్ని ప్రవేశపెట్టినందుకు నీకు వందనములు. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. అవును తండ్రి, మేమెంతో మరి బలహీనులుగా ఉన్నట్లుగా మాకు ఉంటుంది, కానీ నీవైతే మాలో బలాన్ని చూస్తావు. అందుకే ప్రభా, గిద్యోనును కూడా మీరు పరాక్రమం గల బలాఢ్యుడా అని పిలిచారు. నిజానికి అతడు పిరికివాడుగా మరి చాటుగా ఉంటూ గోధుమలు దుల్లగొట్టుకుంటున్నాడు. కానీ మీరు అతన్ని పరాక్రమం గల బలాఢ్యుడా అని పిలిచినప్పుడు అతడు కూడా ఆశ్చర్యపోయాడు. నేనెలా బలాఢ్యుడను, నేను పిరికివాణ్ణి అని అనుకుంటున్నాడు. కానీ ప్రభా, నీవైతే అతనిలో పిరికితనాన్ని కాదు, ధైర్యాన్ని చూశారు. మరి అతని ఎదుట ఒక మంచి మార్గంను చూపించి అతడు ఆ తన యొక్క జీవితంలో జయమును రుచి చూసేలాగా మీరు సహాయం చేశారు. మా జీవితాల్లో తండ్రి, మేము నీ పైన విశ్వాసం ఉంచినప్పుడు మీరు అదే విధంగా నడిపిస్తారు. కాబట్టి మేము ఎంతగానో విశ్వాసంతో ముందుకు సాగడానికి మాకు కృప చూపించండి. మా యొక్క విశ్వాసము ఇతరులకు కూడా మేలుకరంగా, ఇతరులకు ఒక మార్గదర్శకంగా ఉండినట్లుగా మా మాలో మా కుటుంబంలోని పిల్లలు, మా పిల్లల పిల్లలు, అంతేకాకుండా ప్రభా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, సమాజంలో ఉన్న వాళ్ళు అందరూ కూడా మా యొక్క విశ్వాసం చూసి ఎన్నో ఎన్నో లెసన్స్ నేర్చుకునేలాగా మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. మమ్మల్ని మాదిరికరంగా ఉంచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మమ్మల్ని నీ కొరకు వాడుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ఈ ఉదయకాలంన నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. మాతో ఉండి మమ్మల్ని నడిపిస్తున్న దేవా నీకు వందనములు. మా ఉద్యోగ జీవితాలలో మాకు కావాల్సిన మంచి స్కిల్స్ అనుగ్రహించండి, మరి జ్ఞానం అనుగ్రహించండి తండ్రి. మేము నీకు మహిమకరంగా వాడబడినట్లుగా సహాయం చేయమని, మేము ఏమి చేసినా కూడా నీకు మహిమకరంగానే చేయాలి. మరి ఉన్నతమైన మార్గంలో ఉత్తమమైన పనిని జరిగించచ్చు, ఇతరులకు మేము మార్గం చూపేవారిగా నీకు మహిమకరంగా జీవించినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రయాణాలలో రాకపోకలందు మీరు తోడుగా ఉండి క్షేమంగా నడిపించండి. విద్యార్థులను దీవించండి. వారికి అందరికీ మంచి జ్ఞానం అనుగ్రహించండి, తెలివిని అనుగ్రహించండి. చక్కగా చదువుకొని ప్రభా మరి ఎలాంటి డిస్ట్రాక్షన్స్కు గురి కాకుండా సమయాన్ని పాటిస్తూ చక్కగా చదువుకొని ఉన్నత స్థాయికి రాగలుగుటకు సహాయం చేయండి. ముఖ్యంగా ప్రస్తుతం అందరూ కూడా నాయన ఎగ్జామ్స్ సమయంలో ఉన్నారు. చక్కగా చదువుకొని సిద్ధపడినట్లుగా మీరే కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభాదేవ నీకు వందనములు, స్తోత్రములు. మా తండ్రి, ఎవరెవరైతే ఈ దినం ఇంటర్వ్యూలకు హాజరవుతున్నారో వారికి అందరికీ తప్పకుండా విజయం అనుగ్రహించండి. నిరుద్యోగులుగా ఉన్న వారికి ఉద్యోగాలు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా, ఎవరు కూడా నైనా అప్పుల సమస్యలో, ఆర్థిక ఇబ్బందులలో ఉండకుండా ప్రతి ఒక్కరిని ప్రభా మీరు ఒక మార్గం వారికి చూపించి చక్కటి మార్గంలో వారు జీవిస్తూ ఎలాంటి కొరత లేకుండా ఉండగలుగుటకు సహాయం చేయండి. అవును ప్రభా, నీవు మాకు తోడుగా ఉంటే తండ్రి, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు అన్న రీతిలో ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఉండగలుగులాగున సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. వివాహ ప్రయత్నం సఫలం చేయండి. సంతానం కొరకు నీ వైపు చూస్తున్న బిడ్డలందరినీ దర్శించి వాళ్ళలో నీ పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభ ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించండి. కుటుంబాలలో కలతలు లేకుండా, సమస్యలు లేకుండా కాపాడండి. అవును, ఎంతో మంది అనుకుంటున్నారు మా జీవితంలో ఈ కలతలతో ఇంకా మా జీవితం, మా కుటుంబం కలిసి ఉండదు, మేము విడిపోతాము అనుకుంటున్నారేమో ఎవరైనా. తండ్రి యేసు నామములో ప్రతి ఒక్కరి కలతలు తీసివేసి ప్రభా కంప్లీట్గా నాయన వారిలో ఉన్నటువంటి ఆ విభేదాలు తీసివేసి మరి కలిసి ఉండునట్లుగా ప్రేమ అనే ఐక్య బంధంతో వారిని కట్టి ఉంచమని ప్రభా నీ యొక్క సంపూర్ణమైన సమాధానంను వారి వారి హృదయాలలోను వారి ఇంటిలోను కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఏ కుటుంబం కూడా విచ్ఛిన్నం అవడానికి లేకుండా ప్రభా మీరు కాపాడండి. మా తండ్రి ఏ ఇంట్లో అయితేనైనా కొరతలు ఉన్నాయని బా లేమి ఉందని దిగులు పడుతున్నారో ఆ ఇంటిలో మీరు సమృద్ధిని కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి సంతానం లేదు అని ఎంతో మంది అనుకుంటున్నారు, కానీ సంతానం కలుగునట్లుగా మీరు కృప చూపిస్తున్నందుకే నీకు వందనములు. లేనిది ఉన్నట్లుగా చూసే దేవుడు తండ్రి మీరు ప్రభా చూస్తున్నారు తండ్రి. ప్రతి ఒక్కరి ఆ గర్భమును మీరు తెరుస్తున్నందుకే నీకు వందనములు మా తండ్రి ప్రభా. మరి సంతానం లేకుండా ఎంతమంది అయితే తండ్రి మాలో లోపాలున్నాయి ఇంకా మా కాదు అని అనుకుంటున్నారు ప్రభా మీరు చూస్తున్నారు. వారిలో మీరు తప్పకుండా ఫలితం ఫలం అనుగ్రహిస్తారని సంతాన దీవెన అనుగ్రహిస్తున్నందుకే నీకు వందనములు చెల్లించుకుంటున్నాము తండ్రి. అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని మీరు స్వస్థపరుస్తున్నందుకు వందనములు. ఎంతో మంది నాయన పడకలపై పరుండి నాయన ఇంకా మాకు కా మాకు అనారోగ్యము తొలగిపోకుండా ఉంది, మేము ఇంకా అనారోగ్యంతోనే ఉన్నాము, మా బాధ ఎప్పుడు తీరుతుంది, మా వ్యాధి ఎప్పుడు తగ్గుతుందని బాధపడుతున్నటువంటి ప్రతి ఒక్కరిని మీరు దర్శిస్తున్నందుకే నీకు వందనములు. మీరు వారిని తాకి ముట్టి స్వస్థపరుస్తున్నందుకే వందనములు చెల్లించుకుంటున్నాం ప్రభా. ప్రతి వ్యాధి యేసునామములో తొలగిపోను గాక. ప్రతి ఒక్కరిని మీరు స్వస్థపరుస్తున్నందుకే నీకు వందనములు. ప్రతి క్యాన్సర్ వ్యాధి తొలగిపోను గాక. మా ప్రభా కిడ్నీలు పనులు చేయ పని చేయనట్లుగా సహాయం చేయండి మా తండ్రి దేవా. యేసునామములో పని చేయను గాక. మరి లంగ్స్ క్లియర్ అగును గాక మా తండ్రి దేవా. లివర్ ప్రాబ్లం రివర్స్ అగును గాక మా తండ్రి ప్రభా. ప్రతి ఒక్కరిలో ఇంటెస్టైన్స్ కానీ ఇంకా ఏ ఏ అనారోగ్యం ఉన్నా, బ్రెయిన్లో సమస్యలున్నా, మరి స్పాండిలైటిస్ ఉన్నా, మైగ్రేన్ తలనొప్పులున్నా సమస్తం తీసివేసి సంపూర్ణమైన స్వస్థతనిస్తున్నందుకే నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి సయాటికా పెయిన్, నరముల సంబంధిత నొప్పులు, వ్యాధులు, బాధలు, కండరాల వ్యాధులు, మరి కీళ్ళ నొప్పులు సమస్తం కూడా తొలగించి ప్రతి ఒక్కరికి స్వస్థతనిస్తున్నందుకు వందనములు. ఇంకా మాకెన్నో మాకు తెలియని ఎన్నో వ్యాధులు ఉన్నాయి మా తండ్రి. అలాంటివన్నీ కూడా నాయన ఎవరైతే సఫర్ అవుతున్నారో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారు ప్రభా, వారిని అందరినీ కూడా మీరు స్వస్థపరిచి వారిని బాగు చేస్తున్నందుకై నీకు వందనం చెల్లించుకుంటున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మీరు మా ప్రార్థనలు అంగీకరిస్తున్నందుకే వందనములు తండ్రి. ఎన్నో సమస్యలతో బాధపడుతున్న ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు ఆశీర్వదించండి. ఉద్యోగ జీవితంలో ఉన్న సమస్యలు కూడా నాయన యేసునామములో కంప్లీట్గా నాయన అవన్నీ తొలగిపోయి అందరూ కూడా సంతోషంగా పని చేదురుగాక. ప్రతి స్థలంలో కూడా శాంతి సామరస్యమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము మా ప్రభా. నాయన ప్రతి సమస్య కూడా మీరు తొలగిస్తున్నందుకే వందనములు. న్యాయం జరిగిస్తున్నందుకే వందనములు. న్యాయము న్యాయం తీర్చే దేవుడు మీరే ప్రభా. ప్రతి ఒక్కరి పక్షంగా న్యాయం వ్యాజ్యమాడు దేవుడు మీరే తండ్రి. నీకే వందనం చెల్లించుకుంటున్నాము. ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి తండ్రి. యుద్ధ వాతావరణం తీసివేయండి ప్రభా. మా తండ్రి దేవ, ఇజ్రాయెల్ దేశంను దీవించండి, యెరూషలేమును దీవించండి. వారి నగరులలో క్షేమం, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా దేశంను దీవించండి. మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించి ప్రభా, భయంకరమైన పరిస్థితులు ఉన్నాయి ప్రభా, అవన్నీ కూడా యేసునామములో తొలగిపోనుగాక. అధికారులు, ఉద్యోగులు, పరిపాలకులు అందరూ కూడా నిజాయితీగా నీతిగా పనిచేయనట్లుగా సహాయం చేయండి తండ్రి. రక్షణ లేని ప్రతి ఒక్కరిని బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. ప్రతి ఒక్కరూ రక్షణ పొందుకొందురుగాక. అవును తండ్రి, ఎంతో మంది తల్లిదండ్రులు తండ్రి తమ పిల్లలను బట్టి, మరి రక్షణ లేని భార్యను బట్టి భర్త, భర్తను బట్టి భార్య, ఎంతో మంది నాయన వేదనతో నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నారు. ప్రతి ప్రార్థన మీరు ఆలకించి వారిని రక్షణలోనికి తీసుకొస్తున్నందుకై నీకు వందనములు తండ్రి. ప్రభా నాయన, వ్యసనముల నుంచి కూడా యేసునామములో విడుదల ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, సేవకులందరినీ ఆశీర్వదించండి, వారి సేవను మీరు అభివృద్ధి పరచండి తండ్రి దేవా. మరి ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.